Hi friends, welcome to Gopi vlogs world. మనం అయితే ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న స్థానాల గారికి అయితే వచ్చాము. ఇక్కడ మొత్తం ఇవంతా చూపిస్తాను. వీడియోలు ఉన్నది ఏంటంటే లాస్ట్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కావాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఇప్పుడు ఆర్చ్ అనేది చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంది. చాలా బాగా కట్టారు ఆర్చ్ అనేది. చుట్టూరు చూసారు మొత్తం పారిగోడ బాగా కట్టారు. లోన్ కూడా చూపిస్తాను ఎలాగున్నది ఏంటది, చాలా బాగుంటది. మనం వచ్చాక ఇప్పుడు దానికి ఆపోజిట్లోనే ఉంటుంది ఈ చెట్టు. చాలా బాగుంది ఇది అయితేనే. దాదాపుగా వంద సంవత్సరాల పైన ఉంటుంది ఈ చెట్టు అనేది. ఇక్కడ చూసారు ఎదరు దేవుడు అనేది చాలా బాగున్నాయి. ఇక్కడ పూజలు అన్ని చేస్తారు డైలీ అయితేనే. ఇక్కడ దాదాపుగా ఇక్కడ ముప్పై నుంచి నలభై వరకు ఉంటాయి గుళ్ళు అనేవి. మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఇప్పుడు అలాగే ఇక్కడ లేడీస్కి అవైలబుల్గా ఉంటుంది డ్రెస్ ఇవన్నీ చేంజ్ చేసుకున్న గురించి స్థానాలు ఇవి చేస్తాం కూడా. పుష్కరాలకి అన్నీ ఇక్కడ బాగా జరుగుతాయి. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే చూసారు ఈ దేవుడి విగ్రహం అనేది చాలా బాగుంది. ఇది అయితే చుట్టూరు చూసుకోండి. చుట్టూరు మొత్తం డ్రిల్ అనేది వేస్తారు. ఆవులు అన్నీ వెళ్ళకుండానే ఆవుల మేకలు వెళ్ళి లాగేస్తాయి కదా, దాని గురించి చుట్టూరు అది వేస్తారు. ఇచ్చారు చూసుకున్నారా, టైర్స్ వేస్తారు ఇచ్చాడు గుడికి అనేది చాలా బాగుంది. మొత్తం మీకు చూపిస్తున్నా, వీడియో అయితే స్కిప్ చేయొద్దు మీరైతేనే. చాలా బాగుంటది. ఇక్కడ మొత్తం ముప్పై గుళ్ళు పైన ఉన్న ఇవన్నీ చూపిస్తాను. చూసారా ఫ్రంట్ లుక్ అయితే ఇది చాలా బాగా కట్టారు. ఇది అయితేనే మధ్యలో మొత్తం డ్రిల్ అన్ని చేస్తారు. చూసారా ఎంత బాగుందో గుడి అనేది. ఇంకా ఇక్కడ అన్ని గుళ్ళు ఇంకా ఎదరికెళ్ళి గుళ్ళు ఇంకా బాగుంటాయి. ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఇది చూసారా మధ్యలో దేవుడు అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ ప్రతి గుడికి చుట్టూరు ఇది కట్టేశారు, డ్రిల్ అనేది వేస్తారు. మొత్తం ఆవులు ఇవన్నీ లాగేస్తాయి అని చెప్పి దాని గురించి వేస్తారు. చాలా బాగా జరుగుతాయి అక్కడ. పుష్కరాలకి అయితే చాలా బోల్ జనం వస్తారు. అక్కడ ఖాళీ ఉండదు అస్సలు అనేది చూస్తానికి. ఇప్పుడు చూసారు జనం ఇది ఎంతమంది ఉందో ఇంకో మొత్తం అందరినీ చూపిస్తాను. చాలా జనం ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఎదరికెళ్ళి చూద్దాము ఇంకా ఎలా ఉన్నది ఏంటి అనేది. వ్యూ అంటే చూసి కామెంట్ చేయండి వీడియో అనేది ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ చూసారు నంది అనేది ఎంత అద్భుతంగా ఉందో, చాలా పెద్దగా కట్టారు నంది అనేది. చూసారు మొత్తం ప్రతిదానికి చుట్టూరు అది కట్టేశారు అలాగే డ్రిల్ అనేది. చూసారు కదా ఇక్కడ జనం అనేది చాలా మంది ఉంటారు ఇక్కడ. ఇక్కడ బోలు మంది ఇప్పుడు స్నానాలు చేస్తానికి భవన నిర్మాణాలు అన్నీ వేసుకుంటారు కదా, అందరూ ఎక్కడికి వచ్చి స్నానాలు చేస్తారు. ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే దుర్గమ్మ తల్లిది విగ్రహం అనేది చాలా బాగుంటది. ఇది చూడండి.
చూసారా విగ్రహాలు అనేవి ఎంత బాగున్నాయి ఇక్కడైతేని. చాలా బాగా జరుగుతాయి ఇక్కడ నుంచి బాగుంటాయి గుళ్ళు అనేవి. మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తాను మీకు, వీడియో స్కిప్ చేయొద్దు చూడండి. ఇదైతే ఒక ఇంట్లోనే అది ఫ్రంట్ మీకు చూపించింది అయితేనే. ఇది చూసారా ముందు దుర్గమ్మ తల్లిది చూపించాను కదా, దీనికి గుడి ఎదురుగా ఉంటాయి ఈ నాలుగు అనేవి. ఎంత బాగా కట్టారో చూసారు. ఈ నాలుగు అనేది నంది, శివుడు ఇవన్నీ ఉన్నాయి దాంట్లో శివలింగం ఇవి. ఇక చూసారా ఇది నంది, ఇది అయితేనే చాలా బాగా కట్టారు. ముందు చూపించుంటాను మీకు పెద్దదే. చూసారా విగ్రహాలు అనేవి చాలా బాగుంటాయి అక్కడ. అది దుర్గమ్మ తల్లి విగ్రహం ఎంత బాగా కట్టారు చూడండి సార్. ఆ విగ్రహం చాలా బాగుంది అది అయితేనే. అక్కడ చూసుకోండి ఇప్పుడు గుళ్ళోనే ఇది అయితేనే మొత్తం చాలా బాగుంటాయి. అక్కడ విగ్రహం చూసారా ఎంత బాగా కట్టారో, చాలా బాగుంది. డైలీ పూజలు చేస్తారు, పువ్వుల దానిలో నిమ్మకాయలు అన్నీ వేసి చాలా బాగా జరుగుతాయి. ఇదైతే సందాలు వేస్తారు కదా దాని గురించి అది. ఇంకా లైన్గా ఉంటాయి ఇక్కడ నుంచి మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తాను మీకు. చూసారు కదా పక్కనే విగ్రహాలు అనేవి చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్న ప్రతి విగ్రహానికి పూజలు చేస్తారు డైలీ, పూల దండలు అన్నీ వేసి. ఇంకా లైన్గా ఉంటాయి చూసారు. ఇక్కడ మొత్తం లోన లేడీస్ ఆడవాళ్ళు అందరికి వెళ్ళి మొత్తం కడుగుతున్నారు లోన గుళ్ళని. అందుకే మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను. ఇవన్నీ సందాలు వేస్తారు తెలుసు కదా, మొత్తం లైన్గా ఉంటాయి గుళ్ళు మొత్తం అన్నిటికి ఉంటుంది. ఎదర డిబ్బీ అనేది అన్నిటికి ఆపోజిట్లో పెడతారు. నంది అనేది చూసారా చాలా బాగుంది. మూడోసారి మీకు చూపిస్తున్నాను ఇది అయితేనే. ముందైతే చాలా పెద్ద నంది చూపించాను, తర్వాత చిన్నది కొద్దిగా ముందు చూపించింది ఇది. పక్కన చూసారా ఇంకా ఉన్నాయి బోర్డులు చూపిస్తున్నాను మీకు అయితేనే తెలియాలి తెలియాలి కదా దాని గురించి. ఇక్కడ మళ్ళీ చూడండి ఇదైతే చాలా బాగుంది. ఇదైతేనే మొత్తం ప్రతిదానికి దండేసి పూజ చేశారు. దీనికి కూడా అంతే, మొత్తం ప్రతి దేవుడి గుడి ఎదురుగా ఉంటాయి ఇవన్నీ. చూసారు ఇక్కడ పసుపు కుంకలు ఇవన్నీ మొత్తం దండం పెట్టుకుని మనం పసుపు కుంకుమ పెట్టుకుని అప్పుడు వెళ్ళాలి. ఇంకా పక్క చూసినట్టయితే ఇంకా చాలా బాగున్నాయి, చాలా అద్భుతంగా కట్టారు ఇక్కడ విగ్రహాలన్నీ. దాదాపుగా ఒక యాభై సంవత్సరాల పైన ఉంటాయి ఇవన్నీ. ఎంత బాగున్నాయి చూడండి. పుష్కరాలకి అయితే ఇంకా అసలు ఖాళీ ఉండదు అక్కడ అయితేనే, బోలు జనం వస్తారు. రాజమండ్రిలో అన్నిటికన్నా ఇదే పెద్ద స్థానాలు రేవు. ఇప్పుడు భవానీలు స్నానాలు చేస్తాం కూడా ఎక్కడికి వస్తామో జరుగుతుంది. వాళ్ళు కూడా చూపిస్తాను ఇప్పుడు స్నానాలు చేసి కాడ అనేవి. చూసారు లోన్ దేవుడు అనేది చాలా బాగుంది. ఇప్పుడు అయితే గేట్లు అన్నీ వేస్తారు ఎండ అని చెప్పి. ఇంకా మీకు బయట నుంచి ఇంకా అలా జూమ్ చేసి అలా చూపిస్తున్నాను మీకు. చూడండి మొత్తం చుట్టూరు టైల్స్ అనేది వేస్తారు అటు ఇటు గేట్కి.
మొత్తం ప్రతి గుడికి పైన బోర్డులు ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను. అందుకే ఇక్కడ చూసారు, ఇదైతే పసుపు కొబ్బరికాయ కొట్టారు అనుకుంటా, దాని అవి ఎదరున్నాయి. ఇక్కడ చూసారు విగ్రహాలని ఎంత బాగా కట్టారో. చాలా ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ. మొత్తం అన్ని చూపిస్తాను మీకు అయితే. వీడియో స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మళ్ళీ మిస్ అయిపోతారు మీరైతేని. మొత్తం ఇక్కడ ఇప్పుడు మధ్యాహ్నం అని చెప్పి ఇంకా గేట్లన్నీ క్లోజ్ చేస్తారు. పుష్కరాలకి అయితే తెరి తెరిసే ఉంటాయి. అప్పుడు అందరూ ఎవరు వచ్చినా కానీ అప్పుడు దండం పెట్టుకుని అయితే వెళ్తాం ఉంటుంది ఫ్రీగా. అప్పుడు చూసారు లోన్ విగ్రహాలని ఎంత బాగున్నాయి మొత్తం. మరి ఇప్పుడు లోన క్లీన్ చేస్తాం జరుగుతుంది. ఇంకందుకే ఇప్పుడు వేస్తారు గేట్లు. చూస్తారు కదా విగ్రహాన్ని ఎంత బాగా ఉందో. బయట ఇది లోన్ అనుకుంటారేమో, సైడ్ కట్టారు గోడకనే చుట్టూరు కట్టి. మొత్తం ఇంకా అలాగే చూపిస్తున్నాను, గేట్లన్నీ వేసేస్తున్నా, జూమ్ చేసి చూపిస్తున్నాను. చూసారా లోన్ అనేది చాలా బాగున్నాయి అయితేనే. మొత్తం మూడు ఉన్నాయి విగ్రహాలు అనేవి, చాలా బాగా కట్టారు అక్కడ రాయిలతో ఇవన్నీ. కొనేట రాయిలు కొన్ని మామూలుగా కట్టినవి. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది తెలాలంటే మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో బోర్డులు అవి చదవండి. చూసారా వినాయకుడి బొమ్మ ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. లోన్ చూడండి ఎంత బాగున్నాయో విగ్రహాలని. మధ్యలో అది శివుడు అనుకుంటా, అది కింద ఉంది కదా, అది పాలాభిషేకం చేస్తారు దాంట్లోనే. పాలని వేసి పాలాభిషేకం చేస్తారు కొంతమంది దాని గురించి. చూసారా ఇదైతే సాయిబాబా అందరికి తెలిసే ఉంటుంది. ఆ విగ్రహం అనేది చాలా బాగా కట్టారు. ఇక నంది మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అయితేనే గుళ్ళన్నీ చూపించాను, మళ్ళీ ఫైనల్ లుక్ చూపిస్తాను. ఒకసారి ఇచ్చేది చూసుకున్నట్టయితే చూసారా ఇక్కడ వ్యూ అనేది చాలా బాగుంది అక్కడ అయితేనే. ఇంకా సైడ్ ఉంది ఇంకా అక్కడ, ఇది కూడా చూపిస్తాం జరుగుతుంది. అవి మీకు అందరికీ తెలిసే ఉంటాయి, కోటిలింగాలు అయ్యి అంటారు, మనకు అంత తెలియదు అది అయితేనే. చాలా బాగున్నాయి ఇక్కడ. ఇంకా మన ఛానల్ మంచి మంచి వీడియోస్ ఉంటే ప్రతి వీడియో చూసి కామెంట్ చేయండి, వీడియో అనేది ఎలా ఉన్నది ఏంటనేది. అలాగే మీరు ఎవరు కూడా కామెంట్ చేయండి. ఇచ్చేది చూసినైతే అది రైలు బ్రిడ్జి అది అయితేనే, అది కూడా మీకు దగ్గరగా అంటే వెళ్ళి చూపిస్తాను. ఎంత బాగుందో చూసారా దగ్గరగా. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, అప్పుడు ఇంకా బాగా ఉంటుంది. ట్రైన్ వెళ్ళినప్పుడు కూడా తీసి పెడతాను దీంట్లోనే వీడియో అనేది. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ రెండు బ్రిడ్జిలు ఉన్నాయి. ఒకటి అనేది పోయిందని చెప్పి పక్కన కొత్తగా కట్టారు బ్రిడ్జ్, అటు సైడ్ది. ఇటు సైడ్ది అయితే పోయినట్టుంది, దాని గురించి పక్కనది కట్టారు మొన్న. చూసారు కదా ఇక్కడ జనం అయితే చాలా మంది ఉన్నారు. చూసారు కదా ఇక్కడ మొత్తం గుళ్ళన్నీ మీకు ఫైనల్ లుక్ చూపిస్తాను నాకు బయట నుంచి చూడండి. ఇక్కడ చాలా బాగుంటది. పుష్కరాలు కావాలని వచ్చే వాళ్ళంటే ఇక్కడికి వచ్చి చూడండి, చాలా బాగా జరుగుతాయి పుష్కరాలు అక్కడ.
ఇంకా ఎదరికెళ్ళి చూద్దాం ఒకసారి. గుళ్ళు చూపించాను కదా మీకు అయితేనే. ఇక్కడ జనం అనేది చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఎండ వల్ల తగ్గిపోతున్నారు, ఇంకా వెళ్ళిపోతున్నారు. ఎండ అనేది చాలా భయంకరంగా ఉంది. మొన్నటి వరకు వర్షాలు, మళ్ళీ ఎండలు మొదలైనవి. చూసారు కదా రైలు బ్రిడ్జ్ అనేది ఎంత అందంగా ఉంటుందో, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. చూడండి, మధ్యలో పంటలు వేటకి వెళ్తారు కదా గేలలు వేస్తానికి, దాని గురించి వాటి మీద వెళ్తారు పంటలు వేసుకుని. చూడండి, అక్కడ జనం అనేది కూర్చున్నారు, చెట్లు ఉన్నాయి, చెట్ల మీద కూర్చున్నారు కొద్దిగా నీడగుండా చూడండి అయితేనే. చూడండి, ఇక్కడ అయితే చాలా జనం ఉన్నారు. ఆ ఎదరైతే భవానీలు ఉంటారు, మాలలు వేసుకున్న వాళ్ళు తెలిసి ఉంటది మీకు. అక్కడ భవానీలు స్నానాలు చేస్తారు. అక్కడ మొత్తం అంతా చూపిస్తాను మీకు. వీడియో అనేది స్కిప్ చేయొద్దు. వీడియో అంటే చూసి లాస్ట్ కామెంట్ చేయండి. వీడియో అనేది ఎలాగున్నది ఏంటనేది అలాగే మీ ఫ్రెండ్స్ ఒకటి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అలాగే చూసారా, మీకు అయితే బ్రిడ్జి అవతల అయితే పోయింది, మీకు కనపడుతున్నట్టుంది. అవతలది అయితే ట్రైన్ వెళ్తుంది చూసారా అవతల అయితేనే. ఇంకా ఎదరికెళ్ళి చూపిస్తాను, ఇంకో ట్రైన్ అయినప్పుడు కూడా చూపిస్తాను మీకు అయితే. వీడియో స్కిప్ చేయొద్దు. ఇప్పుడు అయితే మనం అలాగే ఎదరికి వెళ్తుంటే ఇక్కడ ఒకటి మిస్ అయిపోయి మేము అక్కడ వెళ్ళేదారిలో కనపడలేదు. ఇప్పుడు అయితే చూపిస్తాను, ఇది చూసేప్పుడు ఎదరికి వెళ్దాం. మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తాను, మీరు వీడియో స్కిప్ చేయొద్దు. చూసారు కదా, ఇది అయితే చాలా బాగుంది, చిన్నగా కట్టినా కానీ మొత్తం ఇదైతే స్టీల్ రోడ్లతో, ఇదైతే ముందు చూపించిన కొన్ని స్టీల్ ఉన్నా కొన్ని మామూలుగా ఉన్నాయి. చాలా బాగా కట్టారు. మీకు తెలిసి ఉంటుంది కట్టినప్పుడు అలాగా కొన్ని కొన్ని చోట్ల పెద్ద పెద్ద దిమ్మల కింద కట్టి పేర్లు అన్నీ ఉంటాయి. వాళ్ళ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికైనా కావాలంటే దాని మీద చదువుకోండి. చూసారు కదా, జనం అనేది చాలా మంది ఉన్నారు. పుష్కరాలకి అయితే బోల్డు మంది వస్తారు, ఇక్కడికైతే ఖాళీ ఉండదు. చూసారు, ఇక్కడ అయితే భవనీలు స్నానాలు చేస్తున్నారు. భవనీలు కదా అందరూ చేస్తారు ఇక్కడ స్నానాలు అయితేనే. ఇప్పుడు ఎదరికి వెళ్దాం, ఎదరికి వెళ్ళి చూద్దాం. ఇంకా ఇక్కడ వెళ్ళేదారిలో శ్రీ గోదావరి స్విమ్మర్స్ క్లబ్ అనేది ఒకటి ఉంది. దాని మీద పెయింటింగ్లు వేసారు. ఇక్కడ చాలా బాగున్నాయి చూసారు. అక్కడ కింద చాలా బాగా వేసారు పెయింటింగ్లు అనేవి. ఇక్కడ కూడా జనం అనేది కూర్చుండడం జరిగింది. పైన అది ఉంది కదా రైల్వే ట్రాక్, అది ఇది మీకు చూపిస్తుంది అయితే కొత్త ట్రాక్ అవతలది. ఇది అయితే పోయిందని చెప్పి అవతల కొత్త ట్రాక్ అనేది వేసారు. ఇప్పుడు దీని మీద ఇంకా పెద్ద ట్రాక్ అనేది ఉంది. మీరు పార్క్ వీడియో చూస్తే లాస్ట్ అనేది తెలుస్తుంది మీకు, దీనికన్నా పెద్దది. పైన అయితే వెహికల్స్ అన్ని వెళ్తాయి, కింద అయితే ట్రైన్లు అన్నీ వెళ్తాం జరుగుతుంది. చాలా బాగుంటది ఆ బ్రిడ్జ్ అన్నిటికన్నా పెద్ద బ్రిడ్జ్ అదే రాజమండ్రిలో అయితేనే. చూసారా బ్రిడ్జ్ అనేది చాలా బాగుంది. చూసి కామెంట్ చేయండి వీడియో అనేది ఎలా ఉన్నది ఏంటనేది లాస్ట్లోని. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే మెట్రో ట్రైన్ అనేది వెళ్తుంది, చాలా సౌండ్ అయితే వస్తుంది. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉన్నది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోరు, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇంతే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోకి కలుద్దాం.